శివయ్య అనుగ్రహం రామగుండం ప్రాంత ప్రజలందరిపై ఉండాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కోరుకున్నారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆయన సతీమణి మానాలి ఠాకూర్తో కలిసి రామగుండం నియోజకవర్గంలోని జనగామ శివాలయం, పవర్ హౌస్ కాలనీ రామ్ మందిర్ శివాలయంను దర్శించుకున్నారు. పవర్ కాలనీలోని కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో ఆలయ అర్చకులు బొజ్జ వెంకటేశ్వర్లు ఎమ్మెల్యే దంపతులతో ప్రత్యేక పూజలు, అభిషేక కార్యక్రమాలను చేయించి పండితులచే దంపతులకు ఆశీర్వాదాలు ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శివుని ఆలయాలు భక్తులతో నిండాయి. భక్తుల కోరికలను ఆ శివయ్య తీర్చాలని కోరుకున్నారు.
రుద్రాక్షమాల సులలిత వక్ష శాంభవేద మూర్తివేద
పార్వతీ. ఓం త్రిలింగరాజరాజేశ్వర స్వామినే నమః. క్షీరేణ స్నపయామి. ఓం మా
అనుభారతి ఏకదేవయజమాన ఆయుస్తేజో దధాతి.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి భవాని శంకర స్వామి దేవత
తన్నో రుద్రః ప్రచోదయాత్. పరిపూర్ణ అనుగ్రతా సిద్ధిరస్తు.
తత్సత్ పరమేశ్వర.
స్వార్పణమస్తు. భవాని చంద్రశేఖర స్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి పరిత్య గృహే గృహే మునయో మునయో గృహే గృహే మునయః సుమనస్య మానౌ సుమనస్య సిద్ధిరస్తు తథాస్తు.
योपां पुष्पं वेद पुष्पवान् प्रजावान् पशुवान् भवति। चन्द्रमा वा अपां पुष्पं पुष्पवान् प्रजावान् पशुवान् भवति। पुष्पैः पूजयामि, पुष्पैः पूजयामि, धूपमाघ्रापयामि, दीपं दर्शयामि, धूपदीपानन्तरं शुद्धाचमनीयं समर्पयामि, नैवेद्यं समर्पयामि, ताम्बूलं समर्पयामि, मङ्गलनीराञ् हिरण्यपात्रं पूर्णं दधाति द्रव्योदानीति एकदा ब्रह्मणमुपहारति।
ఈ మధ్య కాలంలో దేశంలో ఎక్కడ లేనటువంటి ఖడ్గ బాణ ధరించినటువంటి హనుమంతుడి అవతారం భూమిలోంచి పైకి రావడం, దాన్ని కూడా పెద్ద ఎత్తున కట్టే ప్రయత్నం. దీంతో రామగిరి ఖిలా ఈ ప్రాంతంలో ఒక పవిత్రమైనటువంటి స్థలం. ఇవాళ ఒక శాసనసభ్యుడిగా మీ అందరికీ చెప్తున్నా, గతంలో అనేకసార్లు చెప్పినా కూడా మీ వరకు రాష్ట్ర ప్రజల వరకు రాలే. నేను మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ యావత్తున్న దేశంలో దేశ ప్రజలకు కూడా తెలిసే విధంగా చదువుకున్న వాళ్ళు, ఫోన్లు ఉపయోగించే వాళ్ళు, మీడియా ఉన్న వాళ్ళు, సోషల్ మీడియా ద్వారా ఈ యొక్క గుడి యొక్క పవిత్రతను చాటండి. భక్తుల కష్ట నష్టాలు ఆ త్రిలింగేశ్వరాలయాన్ని చెప్పుకొని ఆరోగ్యంగా ఆ కుటుంబ సుఖ సంతోషాలతో ఉండే విధంగా, వారు కోరుకున్న కోరికలు నెరవేరే విధంగా చేసి ఆ దేవుని ఆశీస్సులు పొందాలని మీ అందరినీ కోరుతూ, యావత్ తెలంగాణ, పెద్దపల్లి జిల్లా, ముఖ్యంగా రామగుండం నా కుటుంబ సభ్యులందరికీ కూడా, అటు కార్మిక క్షేత్రం, అటు రైతు క్షేత్రం, యువ మిత్రులు, మహిళా శక్తి అందరికి కూడా పేరు పేరున శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు సాయంత్రం బ్రహ్మాండమైనటువంటి శివ ఉత్సవంతో ఊరేగింపు రథయాత్ర ఉంటుంది. వేలాది మంది తరలిరండి. కని విని ఎరగని రీతిలో మరి ఆ దేవుడి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈ ప్రాంతం, ఈ నగరం మళ్ళీ పూర్వవైభవం. కాకతీయులు శ్రీరామచంద్రుడు ఉన్నటువంటి ఈ ప్రాంతం అనేకమైనటువంటి దేవాలయాలతో కూడుకున్నటువంటి జనగామ అంటేనే రెండో అయోధ్యగా పిలిపించుకునేది. వాడ వాడకు దేవాలయాలు ఉన్నటువంటి ఈ యొక్క గ్రామం, ఈ యొక్క ప్రాంతం ఒకప్పుడు అగ్రహారం. ఇలాంటి ప్రాంతాన్ని సందర్శిస్తే ఆ జన్మ ధన్యమైతుందని చెప్పి పెద్దలు చెప్తా ఉంటారు. తప్పకుండా వచ్చి సందర్శించాల్సిందిగా మీ ద్వారా అందరినీ కూడా.